అలాగే మనం తినేటటువంటి డైనింగ్ టేబుల్ లేదా ఆ డైనింగ్ రూమ్ ని సూచించేటటువంటి గ్రహం ఏదంటే ఇక్కడ శని గ్రహం అనమాట. సో శని భగవాన్ యొక్క వైబ్రేషన్స్ అక్కడ తప్పకుండా ఉంటదన్నమాట. ఇంట్లో ఉండేటటువంటి బీరువా కావచ్చు, మనం కూర్చునేటటువంటి సోఫా సెట్ కావచ్చు, లేకపోతే అలమారా కావచ్చు, ఇవంతా వచ్చేసి మనం ఇక్కడ శుక్రుడుగా చూడాలన్నమాట. ఇంట్లో ఉన్నటువంటి పూజా గది లేదా పూజా సామాగ్రి లేదా దేవుడు పటాలు ఇవంతా ఎవరు సూచిస్తారంటే గురుగ్రహం సూచిస్తారు అనమాట. సో మనం ఎప్పుడైతే మనం పూజా గదిని చూసేటప్పుడు కానీ, లేకపోతే పూజా సామాగ్రిని చూసేటప్పుడు కానీ, లేదా పూజించేటటువంటి పటాలన్నింటినీ ఒక దగ్గర పెట్టి చూసేటప్పుడు కానీ మనం 100% మైండ్ లో మనకు రావాల్సింది గురుగ్రహం అనమాట. మనం వాడేటటువంటి వార్తా సాధనాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ కి సెల్ ఫోన్ కావచ్చు, టెలిఫోన్ కావచ్చు, లేదా మనం రోజు చదివేటటువంటి న్యూస్ పేపర్స్ కావచ్చు, మ్యాగజైన్స్ కావచ్చు, లేదా మనకు వచ్చేటటువంటి ఉత్తరాలు కావచ్చు, లేదా మనం చూసేటటువంటి ఇన్బాక్స్ లో చూసేటటువంటి మెసేజెస్ కావచ్చు, ఇవంతా 100% దేన్ని సూచిస్తా ఉందంటే బుధ గ్రహాన్ని సూచిస్తా ఉందన్నమాట. సో బుధ గ్రహం వల్లనే ఇవంతా వచ్చేసి జరుగుతూ ఉంటది కాబట్టి వీటినంతా మనం చూసేటప్పుడు ఖచ్చితంగా బుధుడుగానే చూడాలి. నెక్స్ట్ మనం పడుకునేటటువంటి బెడ్రూమ్, సో ఈ బెడ్రూమ్ ను సూచించేటటువంటి గ్రహం ఏదంటే అంగారకుడు అనమాట. నెక్స్ట్ ఇల్లు కట్టేటప్పుడు వేసేటటువంటి పిల్లర్స్ కావచ్చు, వరండాలో ఉండేటటువంటి ఆ తూణులు కావచ్చు, లేదా బయట ఉన్నటువంటి కరెంట్ స్తంభాలు కావచ్చు, పోల్స్ కావచ్చు, సో ఇవంతా దీన్నంతా సూచించేటటువంటి గ్రహం ఏదంటే 100% అంగారకుడే అనమాట. అలాగే ఇంట్లో మనం వాడేటటువంటి రుచికి వాడేటటువంటి ఉప్పు, ఈ ఉప్పుని సూచించేటటువంటి గ్రహం కూడా ఏదంటే చంద్రుడే అనమాట. అలాగే ఇంట్లో మనం వాడేటటువంటి శంఖం ఉంది కదా, దీన్ని సూచించేటటువంటి గ్రహం కూడా ఏదంటే చంద్రుడే అనమాట. అలాగే మనం పూజా సామాగ్రిగానో లేకపోతే ఇంటిని శుద్ధి చేసేదానికి మనం వేసేటటువంటి సాంబ్రాణి, సో ఈ సాంబ్రాణి కూడా చూసినట్లయితే చంద్రుడే అనమాట. సో వీటినంతా మనం చూసేటప్పుడు చంద్రుడు మనకు గుర్తు రావాలన్నమాట. ఆహారంగా మనం తినేటటువంటి గోధుమలు, ఈ గోధుమ అనేది సూర్యుడు అనమాట. సో ఈ గోధుమను మనం చూసేటప్పుడు సూర్యుడే గుర్తుకు రావాలన్నమాట. నెక్స్ట్ ఇంట్లోపల వచ్చేటటువంటి ఆ వెలుతురు, కాంతి ఇవంతా కూడా సూర్యుడే అనమాట. నెక్స్ట్ ఇంట్లో గానీ లేకపోతే మనం ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు గుడిలో గానీ మనం రథాన్ని చూస్తూ ఉంటాం. సో ఈ రథం గానీ ఈ రథం యొక్క చిత్రపటాలు గానీ ఇవంతా కూడా సూర్యుడు యొక్క ఆధిపత్యం కిందకి వస్తుంది కాబట్టి వీటిని చూసేటప్పుడు అక్కడ సూర్యుడు యొక్క ఎనర్జీ ఉందనేది మనం ఫీల్ కావాలి. నెక్స్ట్ మన ఆహారంగా వాడేటటువంటి బియ్యం కావచ్చు, లేదా వడ్లు కావచ్చు, లేదా ఆహార పదార్థాలు కావచ్చు, ఇవంతా కూడా 100% చంద్రుడి ఆధిపత్యం కిందకే వస్తుంది అనమాట. అలాగే మనం ఇంట్లో గానీ లేకపోతే బయట పనులు కానీ వాడేటటువంటి కత్తెర కావచ్చు, సూది కావచ్చు, గొడ్డలి కావచ్చు, గెడపార కావచ్చు, పార కావచ్చు, పికాసు కావచ్చు, సో ఇలా ఈ వస్తువులంతా ఎవరి యొక్క కారకత్వంతో ఉంటదంటే అంగారకుడి యొక్క కారకత్వంతో ఉంటది అనమాట. సో కాబట్టి మనం ఒక సూదిని తీసుకున్నట్లయితే కంపల్సరీ మనకు గుర్తు రావాల్సిన గ్రహం ఏదంటే అంగారకుడు. ఒక కత్తెరని తీసుకున్నామంటే కంపల్సరీ గుర్తు రావాల్సిన గ్రహం ఏదంటే అంగారకుడే రావాలి. ఇప్పుడు చెప్పినటువంటి సూది కావచ్చు, కత్తెర కావచ్చు, గెడపార కావచ్చు, పార కావచ్చు, గొడ్డలు కావచ్చు, ఇవంతా మనం ఆయుధాలుగా కూడా వాడొచ్చు అనమాట. సో కాబట్టి ఈ ఆయుధాలకంతా కారక గ్రహం ఏదంటే అంగారకుడు అనమాట. ఎందుకంటే ఈ అంగారకుడు వచ్చేసి సేనాధిపతి. సో కాబట్టి ఈయన వారు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. వారు చేయడం అంటే యుద్ధం చేయడం అనే కాదు. సో కష్టపడి ఇలా హార్డ్ వర్క్ చేయడం కూడా సరే అంగారకుడు అనమాట. ఓకే.